అందరికి నమస్కారం నేను పూర్ణచంద్ర భార్య స్వప్న నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారా పూర్ణ ద్వారమే పరిచయం అయింది ఉందని నాకు అసలు తెలియదు ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారా నాకు ఫోటో వెళ్ళడం ద్వారా తెలిసింది నాకు నేను కూర్ని అడిగాను ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు చెప్పినాక నాకు అనేది గొడవలు స్టార్ట్ అయింది అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెజరైజ్ ఆయన ఎందుకు ప్రెజరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేస్తాను ఇంకా నేను ఎందుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చానంటే అరణ్య మా ఆయన మీద చేసిన ఆరోపణలు చూసి నేను తట్టుకోలేక నేను ముందుకు వచ్చాను నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు అరణ్య మా ఆయన మీద వేస్తుంది ఆ నిందలు నేను చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి నా పిల్లలతో పాటే నా అరణ్య కూడా చూసుకున్నాడు స్కూల్లో జాయిన్ చేశాడు ఫీజులు కట్టాడు నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి పట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడు అంటా నేను నీ కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయి వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు కన్న తండ్రి కానీ ఎక్కువనే చూసుకున్నాడు నా కూతురు నా కూతురు ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు అరణ్య కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు ఆ ఇంకా స్వేచ్ఛ కూడా తారా నన్ను టార్చర్ పెట్టింది ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్ వెళ్ళిపోయినా వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్లాడు మైండ్ రిఫ్రెష్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది ఎందుకు తీసుకెళ్తున్నావు ఆమె అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు సతాయించింది ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్ కి వేసి సతాయించింది అసలు ఎక్కడికి తీసుకెళ్లినా ఫంక్షన్ కి వెళ్ళినా ఎక్కడున్నా కూడా నువ్వు ఎందుకు ఆమెతో ఉంటున్నావు నా దగ్గరకు వచ్చేసాయని అని చెప్పేసి చాలా బ్లాక్ మెయిల్ చేసింది ఎప్పుడు చూడండి తీసుకు చెప్పింది పిలిసి మింగడము నాకు ఆడపిల్ల ఉంది స్వేచ్ఛ కూతుర్ని అరణ్యాన్ని స్వేచ్ఛ కూతురు అరణ్యాన్ని కూడా పూర్ణ నా కూతురు లాగానే చూసుకున్నాడు నాకు తెలియకుండా పిల్లలని తన ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే తీసుకొని వెళ్ళి నాకు తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుంటే వచ్చేవాడు తర్వాత నాకు నా పిల్లలు చెప్పారు అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను ఒక ఆంటీ ఉన్నది ఒక ఆంటీ నా అమ్మ అని మనం చెప్పింది అని చెప్పేసిన నా కూతురు చెప్పింది నా కూతురు నా కూతురు చెప్తే నాకు తెలిసింది ఇంకా అప్పుడు నాకు తెలియదు తెలీదు తన వెనుక ఇవరుండి చెక్కిస్తున్నారో కూడా నాకు తెలియదు కానీ ఇవన్నీ చేయొద్దు అరణ్య నువ్వు మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు ఇంత చీరదీసిండ్రు నిన్ను అరణ్య నిన్ను మీ మమ్మీని ఇంత చీరదీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మ తీసుకొని మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది ఇప్పుడు నా జీవితం ఏంటి నా పిల్లల భవిష్యత్ ఏంటి అరణ్య నాకు నాకు కోర్టు మీద నమ్మకం ఉంది మా ఆయన నిర్దోషి నేను ఆయన ఎలాగైనా కాపాడుకుంటాను